సార్ అల్లుడు ఇక్కడనే ఉండిపోయిగా ఉంటావా? మీ అయ్య ఒప్పుకుంటాడా? సార్ బండి ఈ ఫెండరు, ఈ బంపర్ రీప్లేస్ అయింది, ఫెండర్ పెయింట్ అయింది, ఈ డోర్ పెయింట్ అయింది, రీప్లేస్ కాలే. గ్లాసులన్నీ ఒరిజినల్, గ్లాసులు ఏవి రీప్లేస్ కాలేవు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. చెప్పులేవురా, తెచ్చుకోపో, చెప్పులు తోడుకో, కాలు కాలుతలేవా? Smart hybrid engine, stepney okay. Dickey door original, dickey glass original. టైర్లు ఓకే ఉన్నాయి. బండికి నార్మల్ ఏసీ వస్తుంది, Bluetooth connection, music system, steering controllers, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. 81,300 చిల్లర తిరిగింది, రీడింగ్ ఒరిజినల్. బానట్ల పట్టు శివ, బానట్ల పట్టు. 81,363 వేలు తిరిగింది sir. Reading original, reading tampering కాదు. ప్యూర్ పెట్రోల్ బండి, సిఎన్జి కమ్ పెట్రోల్ కాదు, ఓన్లీ పెట్రోల్. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. పైన క్యారల్ పెట్టినట్టున్నారు, ఇక్కడ కొంచెం కలర్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. ఈ బంపర్ రీప్లేస్ అయింది, షోరూమ్ బంపర్ కాదు, పట్టి ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే, లోపల ABS brake, bonnet original. Bonnet ఇక్కడ డెంట్ అయింది.
Right side apron, right side chassis okay. Engine original ఉంది.
మెల్లనే.
మెల్లగా. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 25th కదా?
6th.
26th మే 2024 ఆదివారం. ఈరోజు వీడియో చేస్తున్నా. ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మారుతి ERTIGA VXi, 2022 March manufacturing, May registration. బండి కిరాయిలకు నడిచింది. టైమింగ్ చైన్ కూడా చేంజ్ అయింది. రీడింగ్ గ్యారంటీ లేదు. 82,000 రీడింగ్ ఉంది. రీడింగ్ డౌటే, ఎందుకంటే కస్టమర్ టైమింగ్ చైన్ చేంజ్ చేసిండు. అందులో మనకు టైమింగ్ చైన్ చేంజ్ అయినట్టు క్లియర్గా పేస్ట్ కనబడుతుంది. ఒక్క గ్లాస్ రిప్లేస్ కాలే, ఒక్క పీస్ మారలేదు. కానీ లెఫ్ట్ సైడ్ ఫెండర్ ఉన్ను డోర్ డెంటింగ్ పెయింటింగ్ అయినాయి sir. VXi smart hybrid engine, 1.5 litre petrol engine ఇది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఇన్సూరెన్స్ ఉందా?
ఇన్సూరెన్స్.
ఇన్సూరెన్స్ అడగలేడు తమ్ముడు, మర్చిపోయినట్టున్నాడు. ముంగట రెండు సీల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు స్టెప్నీతో సహా 50-60% ఉంటాయి. మారుతి ERTIGA VXi smart hybrid engine, 1.5 litre petrol engine ఇది. ఇలా సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఏం లేదు. తెలంగాణ బండి. బండికి ఎలాంటి లోన్ లేదు. లోన్ కూడా వస్తుంది. కస్టమర్ ధర 9,50,000 చెప్తుండు, బార్గెనింగ్. కొంచెం వాయిస్ రాదు. నా దగ్గరికి చాలా వెహికల్స్ వచ్చినాయి వీడియో చేయడానికి. తమ్ముళ్ళని చేయమంటే మొహమాట పడుతుర్రు. అన్న, మేము చేస్తే కస్టమర్లు చూడరు, నీ అంతా మాకు అందులో యూట్యూబ్లో రాదు, నువ్వేరా అంటే ఇక లేచి వచ్చి ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నా. కొంచెం గట్టిగా మాట్లాడితే దమ్మత్తుంది, అందుకే మెల్లగా చెప్తున్నా. మీకు ఇంకా బండి డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కాల్ చేయరు సార్. మీకు ఏమైనా డీటెయిల్స్ ఉంటే తమ్ముళ్ళు చెప్తారు. ఈ బండి అయితే అమ్మకానికి ఉంది. 9.5 లక్షలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. రీడింగ్ గ్యారంటీ లేదు. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, ABS brake వస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, ప్యూర్ పెట్రోల్ బండి, VXi smart hybrid engine, 1.5 litre petrol engine ఇది. కస్టమర్ ధర 9.5 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఒకవేళ మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. మేము కూడా లోన్ ఇప్పిస్తాం, కానీ మీకు షూరిటీ, సిబిల్ కరెక్ట్ ఉంటేనే లోన్ వస్తుంది. మళ్ళీ మీరు ఇప్పిస్తా అన్నారు కానీ ఈడి దాకా వచ్చి, అన్న నేను లక్ష కడతా, 50 కడతా, మిగతా అంత లోన్ ఇప్పి అంటే, సెకండ్ హ్యాండ్ వెహికల్స్కు మనం మినిమం 40% అన్న డౌన్ పేమెంట్ కట్టాలి, లేకపోతే లోన్ రాదు. ఇది బండి స్టోరీ సార్. వీడియో లాస్ట్ వరకు చూడరు. వీడియోలో వెహికల్ నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
మీకు డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి, డీటెయిల్స్, ఫుల్ డీటెయిల్స్ చెప్తా.